హలో! హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్‌గా మన ఆంధ్రప్రదేశ్‌కి ఈ వీడియో నేను డెడికేట్ చేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఓటు హక్కుని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఒక ఐదు నిమిషాలు మనం జరిగిన పాలన గురించి కానీ, లేదంటే జరగబోయే దాని గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే, జరిగిన పాలనలో ఎక్కువగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందినయి. కొన్ని మార్పులు కూడా తీసుకొచ్చారు. అసలు ఒకప్పుడు ఇదే ఇదే వాస్తవం ఏంటంటే, ఒకప్పుడు నేను స్కూల్లో ఆహ్, క్యాస్ట్ సర్టిఫికేట్ గాని, ఆహ్, లేదంటే ఇలాంటివన్నీ చేయించాలన్నప్పుడు విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఇంక ఇలాగా వీళ్ళ చుట్టూరు తిరగడమే సరిపోయేది. రెండు రోజులు స్కూల్ ఎగ్గొట్టి. ఆహ్, అలాంటిది గడిచిన పాలనలో అలాంటిదేం లేకుండా గడిచిన పాలనలో అలాంటిదేం లేకుండా మన ఇంటికే ప్రభుత్వాన్ని తీసుకొచ్చే విధానంలో చాలా బాగా జరిగింది. నాడు నేడు గాని, ఇంకా కొన్ని పథకాలైతే చాలా బాగా ఉపయోగపడ్డాయి ప్రజలకి. అట్ the same time ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఈ బిల్డింగ్‌లు. ఇలాంటి అభివృద్ధి మరి నాకెక్కడ కనిపించలేదు. ఓన్లీ ప్రభుత్వం అంటే సంక్షేమం మాత్రమే గానీ, లేదంటే పథకాలు మాత్రమే పెట్టడమే కాదు. ఇలాంటి అభివృద్ధి కూడా ఉండాలి. ఇప్పుడు ఈ రోజున మీరు ఓటేసేటప్పుడు ఒకసారి ఆలోచించి ఈయన మంచి వ్యక్తులకి, మంచి నాయకులకి ఓటు వేయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం కావిడి మోస్తాం. కావిడంటే ఒక రెండు బిందెలుంటాయి. ఆ బిందెల్లో మనం నీళ్ళు నింపుకుని వెళ్ళేవాళ్ళు.
సో, ఒక బిందెలో ఫుల్‌గా వాటర్ పెట్టేసుకుండి, ఇంకో బిందెలో ఖాళీగా ఉంటే దాన్ని కావిడనరు. అది బ్యాలెన్స్ కూడా అవ్వదు. ఏదో ఒక పక్క వాటర్ ఉన్న పక్కకైతే ఒరిగిపోతూ ఉంటదన్నమాట. సో, మనం ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికి లేదు. నేనేమనుకుంటానంటే, లాస్ట్ టైం ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో ఏముందో అదే చేసి చూపించారు. అప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేదు. ఏంటి ఇక్కడ అభివృద్ధి గురించి కానీ దేని గురించి కానీ ఇక్కడ ఏం లేదేంటని ఎవరు అడగలేదు. ఆయన చెప్పినట్టుగా ఇచ్చేశారు అంతే. అసలు అందులో నిర్మోహమాటంగా చెప్పొచ్చు మనం. నవరత్నాలని కానీ ఆ మేనిఫెస్టోలో ఏముందో ఆ ప్రభుత్వం అది చేసేసింది. క్వశ్చన్ చేయాలంటే ఆ రోజునే నువ్వు క్వశ్చన్ చేయాలి. అసలేంటి ఇందులో ప్రభుత్వం ఏమీ అభివృద్ధి లేదు అన్నట్టుగా, లేదంటే ఏమీ మనకి రాజధాని గురించి కానీ ఏమి. సో పది సంవత్సరాలు అయింది మనం మన ఆంధ్ర తెలంగాణ విడిపోయి. ఇప్పటికే మన రాజధాని ఏంటో ఇప్పటికే ఎవరికి క్లారిటీగా అయితే లేదు. కొంతమంది అమరావతి అంటారు, కొంతమంది విశాఖపట్నం అంటారు, కొంతమంది ఇంకేయో అంటారు. సో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు తీసుకుని డబ్బులు తీసుకుండి లైక్ బిర్యానీ పొట్లకి, ఈ బూమ్ బూమ్ బీర్లకి వీటికి అమ్ముడు పోతే ఎదరి ఫ్యూచర్ గురించి ఒకసారి ఆలోచించి ఓటేయండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కాకుండా ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడినా వాళ్ళు చేస్తారని నమ్మకం కూడా లేదు. అంటే నాకు లేదు. ఎలా అంటారంటే, ఇప్పుడు ఓటుకి వెయ్యి రెండు వేలు ఇచ్చి కొనేవాడు రేపన్న రోజుని మనకి ఎలా చేయగలుగుతాడు? ఇప్పుడు మనకు పంచిపెట్టిన కొన్ని కోట్ల డబ్బులే మన నియోజకవర్గంలో కొన్ని కోట్ల డబ్బులు పంచిపెడతారు. ఆ కోట్ల డబ్బులనే మళ్ళీ రికవరీ చేసుకుంటూ చూస్తారు తప్ప కానీ మనకేదో మంచి చేస్తారనేది ఆశ అయితే లేదు. జగన్ గారి ప్రభుత్వం అయితే చాలా బాగుంది. లాస్ట్ టైము పథకాల ద్వారా వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోలో ఏమైతే ఉందో అదన్నీ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మరి వచ్చే ప్రభుత్వం ఏంటో తెలీదు. సో ఓటు వేసే వాళ్ళు మాత్రం ఒకసారి ఆలోచించండి. మార్పులు ఏమైనా జరిగినాయా లేదా, గత ప్రభుత్వాల్లో మార్పులు జరిగినాయా లేదా, ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ అయితే సరిపోతుందా లేకపోతే ఇంకేమైనా కొత్తగా మనం మార్పు కోరుకుంటున్నామా అనేది ఈరోజు మీరు వేసే ఓటుని బట్టి డిసైడ్ అయితే అవుతుంది. ఈ లైవ్ పెట్టి మీకు చూపించడానికి ఏంటంటే మెయిన్ కారణం, గల్ఫ్ దేశాల్లోని అభివృద్ధి చాలా బాగా జరిగింది. ఎడారి దేశాల్లోనే ఏ వనరు లేని ఎడారి దేశాలే ఇంత అభివృద్ధి చెందుతుంటే అలా మన భారతదేశం, మన ఆంధ్ర రాష్ట్రం ఎన్ని వనరులు ఉన్నాయి, ఎన్ని అవకాశాలు ఉన్నాయి, ఇంకెప్పటికీ అలాగే ఉండిపోతుంది. సో మా ఫ్రెండ్స్ చాలామంది, చాలామంది అంటే నలుగురు ఐదుగురు వాళ్ళకి ఉపాధి లేక హైదరాబాద్ వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడ జాబ్ చేసుకుంటున్నారు మన ఆంధ్ర నుంచి వెళ్ళిపోయి. సో ఉపాధి అయితే కల్పించాలి. సంక్షేమం ఇచ్చేస్తే సరిపోదు, పథకాలు ఇచ్చేస్తే సరిపోదు, ఎదర భవిష్యత్తు కోసం ఆలోచించాలి. సో అలాంటి ప్రభుత్వానికి మన పిల్లల భవిష్యత్తు ఎదర బాగుండాలని కోరుకునే నాయకులకి మీరు ఓటు వేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి ఓటు వేసే ముందు ఆలోచించి ఓటు వేయండి. ఇప్పుడు ఇలా లైవ్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఇండియా అని కాదు కానీ మన రాష్ట్రంతో పోల్చుకుంటే బయట ఇది ఇప్పుడు నేనున్న ఖత్తరు మన ఇండియాలో, ఇండియా కూడా కాదు, మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ అంతా ఉంటుంది. విజయవాడ అందరికీ తెలుసు కదా, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ తెలుసు విజయవాడ. విజయవాడ అంత డిస్టెన్స్ ఉంటుందన్నమాట. సో అలాంటిది ఇక్కడ చూడండి ఎంత అభివృద్ధి ఉంటుందంటే, ఈ రోడ్లు కానీ, ఈ రోడ్లకి ఎప్పటికప్పుడు కూడా వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. ఈ కాంట్రాక్టర్కి సగం డబ్బులు ఇచ్చి సగం డబ్బులు ఎగ్గొట్టడాలు అలాంటివి ఏమి ఉండవు. అలాంటి కట్టుదిట్టమైనవి ఉంటాయన్నమాట. ఇక్కడ ఏది ఫ్రీగా ఇవ్వాలో అది ఫ్రీగా ఇస్తున్నారు, ఏది ఫ్రీగా ఇవ్వకూడదో అది ఇవ్వట్లేదు. చాలా బాగుంది ఇక్కడ. అది ఎలా అంటే తినడానికి ఇక్కడ ఏం లోటేం లేదు, అందరికీ జాబ్ ఇచ్చేసారు. ప్రతి ఒక్క ఇంట్లో నువ్వు చదువు చదవకపో, నువ్వు ఎంతవరకు చదువు అది అనవసరం. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క అరబీ వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ అయితే ఉంది. గవర్నమెంట్ జాబ్ కాదు, ప్రైవేట్ సెక్టర్లో అయినా జాబ్ ఉంది, వాళ్ళకి ఇన్కమ్ ఉంది. ప్రతి నెల కూడా ఇక్కడ ఎలా లేదనుకున్నా ఒక యాభై వేలు అరవై వేలు రియాల్లో వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళకి పని చూపించింది. సో ఇంకా అలాంటిదప్పుడు ఇంకా ఫ్రీ పథకాల మీద ఏం ఆధారపడతారు వీళ్ళు? వీళ్ళు నలుగురు ఉన్నారు ఇంట్లోనూ, నలుగురు సంపాదించుకుంటున్నారు, నలుగురు ఆ డబ్బులతోటే వీళ్ళు మెయింటెనెన్స్ అవుతుంది. సో ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఫ్రీ పథకాలు ఈ రోజు నేను రెండు వేలు ఇస్తానంటే ఇంకొకళ్ళు వచ్చి నాలుగు వేలు ఇస్తానంటారు, ఆ నాలుగు వేలు ఇస్తానంటే ఇంకొకళ్ళు వచ్చి ఐదు వేలు ఇస్తానంటారు. అలాంటివి కాదు.
భావితరాలకు ఎదరున్న వచ్చే యువతకు ఒక దారి చూపించాలి. సో అలాగా ఇక్కడ బయట దేశాల్లోనూ అలా జరుగుతుంది కాబట్టి ఈరోజు లైవ్ పెట్టి ఇవన్నీ మీకు చూపిస్తూ నేను ఇలాగ విషయం అయితే చెప్తాను. మీ ఓటు చాలా విలువైంది. ఒకసారి మీరు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి మంచి నాయకుల్ని ఎంచుకుంటారని ఆశిస్తున్నాను. ఇప్పుడు చాలామంది పోలింగ్ బూత్ల దగ్గర ఉంటారు, చాలామంది ఓటు వేసేసి ఉంటారు. మళ్ళీ త్వరలో వచ్చే కొత్త ప్రభుత్వానికి మనం welcome చేద్దాము. అది ఏ ప్రభుత్వం అయినా. నాకు ఎక్కడ బాధ వచ్చిందంటే మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అసలు ఒక మన ఆంధ్రప్రదేశ్ని ఒక అనాథలాగా అయితే వదిలేశారనమాట. రాజకీయ నాయకులు మొత్తం అనాథలాగా వదిలేశారు. అదే అర్థం కాలేదు. అప్పుడే పది సంవత్సరాలు ఉంది, మీరు పది సంవత్సరాలు ఇక్కడే మనం హైదరాబాద్లోనే ఉండి పాలన చేసుకోవచ్చు అని చెప్పారంట. మరి మనకంత క్లారిటీగా తెలీదు. అర్ధాంతరంగా దాన్ని వదిలొచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని పనులు మొదలెడితేనేమో అవి కూడా ఆగిపోయినాయి. ఏదో వ్యక్తిగత కక్షల వల్ల ఆగిపోయినట్టుగా అనిపించింది నాకైతే నా మైండ్కి. పాలకులు కానీ ఏదో మనం పవర్లో ఉంటే సరిపోతుంది అన్నట్టుగా అభివృద్ధి వైపు ఎవరో కూడా అడుగులేయట్లేదు. అభివృద్ధి ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ సంక్షేమం కాదు, అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి ఉంటే ఆటోమేటిక్గా అన్నీ మన దగ్గరికి వస్తాయి. ఇక్కడ ఏ ప్రభుత్వాన్ని మనం అనడానికి సరిపోము, ఎందుకంటే తప్పు అంతా కూడా ప్రజలదే. చూస్తున్నారు కదా మీరు కలారన ఎంత అభివృద్ధి చెందింది. ఇవన్నీ కూడా పది సంవత్సరాల లోపు జరిగిన అభివృద్ధి అంతను.
మీరు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. మంచి వ్యక్తులకి మనకి వీలైతే మన గ్రామాన్ని, మన పట్టణాన్ని అభివృద్ధి చేస్తారు అన్న వాళ్ళకి ఓటు వేయండి. వాళ్ళు ఇచ్చే డబ్బులకో, వాళ్ళు ఇచ్చే బిర్యానీ ప్యాకెట్లకో అది లొంగిపోయి మనం ఆ ఒక క్షణమే కదా ఓటేస్తే సరిపోతుంది, వీళ్ళు ఇచ్చారు రెండు వేలు ఇచ్చారు, మూడు వేలు ఇచ్చారు, వీళ్ళకి ఓటేసేద్దాం అంటే దానికి డబల్ డబల్ మన దగ్గర నుంచి వసూలు చేస్తారు. ఇన్ని చెప్తున్నా కదా నువ్వు వచ్చి ఓటేయవని చాలామంది అనుకుంటారేమో. నేను వద్దామని ట్రై చేశాను ఈ ఎలక్షన్కి, కానీ కుదరలేదు. సో ఇక్కడ ఉండి నేను న్యూస్ చూడడం తప్ప కానీ ఇంక చేసేదేం లేదు. ఇంకెలా మీకు లైవ్ పెట్టి ఇలా జరిగింది ఇక్కడ బయట ఇలాగ అభివృద్ధి చెందుతుందని చెప్పడం తప్ప కానీ నా వంతుగా నేను చేయడానికి అయితే ఇంకేమీ లేదు. మీరు అర్థం చేసుకోండి, మంచి వ్యక్తుల్ని ఎన్నుకుని ఓటు వేస్తారని ఆశిస్తున్నాను. సో ఇదండి ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం. ఇది లైవ్. దాన్ని తప్పుగా మాట్లాడుంటే కనుక మన్నిస్తారు, క్షమిస్తారని అనుకుంటున్నాను. కానీ మనసులో ఉన్న మాట అయితే అది. అభివృద్ధి కూడా ఉండాలని కోరుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్.
సరే మరి ఉంటానండి. ఎక్కడితో లైవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ నేను ఏ దారంటే అయితే వచ్చానో మళ్ళీ అదే రూట్ అంటే అయితే వెనక్కి వెళ్ళిపోతున్నాను. మీకు జస్ట్ ఇలాగ బయట పక్క అభివృద్ధి ఎలా ఉంది ఏంటని చూపించాలనేసి ఒక వీడియో మన లైవ్ పెట్టుకుంటూ కూడా వచ్చాను. సరే అండి, మరి ఉంటాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. itlu mee chiranjeevi. జై హింద్.